ఇది నిజం సార్. ఇప్పుడు నేను జగన్తో పాటు చాలా దగ్గరగా అనుకూలంగా పోయినా సార్, నా మీద కోడికత్తి కేసు పెట్టినాడు సార్. మీరు చెప్పినారంట, మీరు మీ వాడు లోకేష్ చెప్పినాడంట, వివేకానంద రెడ్డిని ప్రొద్దున పూటేమో చెప్పినాడు సార్, ఏదో గుండెపోటు గుండెపోటు అని. అతను వాకిలి దగ్గర అవినాష్ రెడ్డి ఇంత జంపు ఇంత లావు, పొద్దున్నేమో గుండెపోటు గుండెపోటు గుండెపోటు, మధ్యాహ్నం మీరు మాకు డైరెక్షన్ ఇచ్చారంట. నేను బీటెక్ రవి నరికి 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 చంపినామంట సార్. ఏది సార్ ఇది? మాకు భార్య బిడ్డలు ఉన్నారు. ఇదేంది సార్? మేము కూడా ఎన్నో సమస్యలు చూసినాం, ఇటువంటి దరిద్రం చూడలే. మధ్యలో ఎప్పుడు మేము దూరినామని, మేమేమన్నా వైరస్లు మా దూరేదానికి దూరి నరికినామంట సార్, నరికిదేమంట. మొన్న ఎలక్షన్లప్పుడు ఒకటి చెప్పినాడు సార్ కొత్తది, జగనప్ప, జగన్ రెడ్డి పేరు జగనప్ప, ఆయన రెప్పకు సన్న రప్ప తగిలితే గుండె పెద్ద దెబ్బంట సార్. జగనప్ప రెప్పకు రప్ప తగిలితే అది హత్యా ప్రయత్నం అంట. ఇవాళ వివేకానందుడేమో గొడ్డలి పోటు కాకుండా గుండె పోటు అంట. ఈ విధంగా ఉండే వ్యక్తి మనకు రాజకీయాలకు అవసరమా కదా? మీరు సార్కు తెలియజేయాలా, ఇతను వంటి వ్యక్తి అవసరమా?